Venkateswarlu, U T F రాష్ట్ర అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్లో విద్యారంగంలో సంస్కరణలు, గత ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ వన్ వన్ తెచ్చి సాల్ట్ పథకం ప్రపంచ బ్యాంకుతో చేసుకున్న ఒప్పందంలో భాగంగా తీసుకొచ్చిన వన్ వన్ సెవెన్నే యథాతథంగా అదే సారాంశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరలా తొమ్మిది పాఠశాలలు పాఠశాలల పేరుతోటి తీసుకురావడాన్ని యూటీఎఫ్గా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ప్రతి వారం విద్యాశాఖ కమిషనర్ గారి కార్యాలయంతో గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో సమావేశాల సందర్భంగా కూడా స్పష్టంగా చెప్పాం, వన్ వన్ సెవెన్ రద్దు చేసిన తర్వాత మాత్రమే అసలు ఉపాధ్యాయుల సంఖ్య ఎంత ఉంది, విద్యార్థుల సంఖ్య ఎంత ఉంది, వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పినప్పటికీ కూడా ఒక్కటి కూడా పట్టించుకోకుండా ఈ రోజున మేము పోరాటంలో ఉండగా జీవో నెంబర్ ట్వంటీ వన్ విడుదల చేయటాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇప్పటికి కూడా ఇది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. తెలుగు నేల భాషా సంయుక్త రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడులో పోరాటం ద్వారా తెలుగు తెలుగు తెచ్చుకున్నటువంటి దాంట్లో తెలుగు మీడియం లేకపోవడం అనేది చాలా దుర్మార్గం అనేది చెప్పదలుసు. కనుక తెలుగు తెలుగు నేలలో ఈరోజు తెలుగు మీడియం లేకోకుండా, సమాంతర మీడియం లేకుండా పాఠశాల వ్యవస్థని భ్రష్టు పట్టించి ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి పిల్లల నాణ్యత ఎంత మీ అందరికీ తెలుసు. GO number one one seven ముందు గత ప్రభుత్వం తొంభై ఏడు శాతం మంది పిల్లలు ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారని తల్లిదండ్రుల దగ్గర నుంచి లెక్కలు తెచ్చారు. ఈ రోజున ఇప్పటికీ మన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో అరవై వేల మంది పైచిలుకు ఉపాధి విద్యార్థులు తెలుగు మీడియంలో రాయడానికి ఇష్టపడ్డారు. మరి వాళ్ళ తెలుగు మీడియాన్ని ధ్వంసం చేసేటువంటి ప్రపంచ బ్యాంకు సాల్ట్ పథకాన్ని మీరు రద్దు చేయకోకుండా మాతోటి ఎన్ని మాటలు చెప్పినా మేము విశ్వసించేటువంటి ప్రయత్నం లేదు. మా ప్రధానమైనటువంటి డిమాండ్, ఇవాళ ఉన్నత పాఠశాలలో మీరు కట్టినటువంటి నాడు నేడు గదుల్లో విద్యార్థులు ఎంతమంది ఉంటారు? నలభై మందికి మించి ఉండేటువంటి అవకాశం లేదు. కానీ మీరు ఎంతమందిని పెడుతున్నారు? ఫిఫ్టీ త్రీ పెడతా ఉన్నారు. మేము అడుగుతున్నటువంటిది నలభై ఐదు దగ్గర రెండవ సెక్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్తున్నాం. సమాంతర మీడియం పెట్టాలని చెప్తున్నాం. వాళ్ళ ఫౌండేషన్ పాఠశాలలు ఇవాళ రాష్ట్రంలో ఐదు వేల ఫౌండేషన్ పాఠశాలలు అవి భవిష్యత్తులో బ్రతికే అవకాశం ఉందా? మీ విధానాల వల్ల, మీ సంస్కరణల వల్ల ఈరోజు పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలగా ఉన్న పిల్లలకి నాణ్యమైన విద్య వచ్చేటువంటి అవకాశం లేకుండా పోయింది. మీ సంస్కరణల వల్ల ఇవాళ పది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల నుంచి బయటికి వెళ్ళిన అనుభవం ఉన్నా ఇప్పటికీ మళ్ళీ అయ్యే సంస్కరణల్ని దొడ్డిదారిన అమలు చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకనే మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ సమాంతర మీడియంని ఖచ్చితంగా ఉన్నత పాఠశాలలో కొనసాగించాలి. అలాగే one is to forty five దగ్గర సెకండ్ సెక్షన్ ఇవ్వాలనేటువంటి మొదటి డిమాండ్గా చెప్తా ఉన్నాం. అలాగే ఈ రోజున బీపీఎస్ పాఠశాలలో అరవై దాటిన తర్వాత మాత్రమే రెండో ఉపాధ్యాయుని కాకుండా నలభై ఏడు దాటిన తర్వాత రెండో ఉపాధ్యాయుడిని ఖచ్చితంగా మూడో ఉపాధ్యాయుని ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఫౌండేషన్ పాఠశాలలో పిల్లలు ఎంతమంది ఉన్నా ప్రాథమిక పాఠశాల అంటే ఇద్దరు పిల్లల్ని ఖచ్చితంగా ఇవ్వాల్సింది, ఇద్దరు ఉపాధ్యాయుల్ని ఇవ్వాలనేటువంటిది డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేషనలైజేషన్ జీవోలో మీ విధానాల వల్లే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై ఐదులో రేషనలైజేషన్ గురవుతున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళకి పాయింట్స్ అదనపు పాయింట్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళు ఇన్ సర్వీస్ బిఎడ్ చేస్తున్నటువంటి వాళ్ళని ఖాళీగా చూపిస్తా ఉన్నారు. అలా ఖాళీగా చూపించకూడదు. ఆ పోస్టులన్నింటినీ కూడా ఖచ్చితంగా ఖాళీగా వాళ్ళ కోసం ఉంచాలనేటువంటి ఇలాంటి డిమాండ్స్ పెట్టాం. కమిషనర్ గారు మొత్తం ఓపెన్గా విన్నారు, అన్నింటినీ కూడా పరిశీలిస్తామని చెప్పారు. కానీ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వలేదు. ఏమైనప్పటికీ కూడా ఈ ఈ One is to forty five manual counselling. ఈరోజు నలభై వేల పైచిలుకు ఉన్నటువంటి ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ చాలా ఇబ్బందికరం. మాన్యువల్ కాదు, దాన్ని ఖచ్చితంగా మాన్యువల్ కౌన్సిలింగే కావాలని చెప్పి మనం డిమాండ్ చేశాం. దాని మీద కూడా పరిశీలన చేస్తాను, గవర్నమెంట్తో మాట్లాడతానని చెప్పారు. స్పష్టమైన హామీ ఏది ఇవ్వలేదు. ఏదైనప్పటికీ కూడా మా పోరాటం స్పష్టమైన హామీ ఇవ్వకపోతే భవిష్యత్తులో రెండు రోజులు మూడు రోజుల తర్వాత వెయిట్ చేసైనా సరే మా పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చేది ప్రభుత్వ పాఠశాలని బ్రతికించుకునే దానికోసం మేము ప్రయత్నం చేస్తాం. ప్రపంచ బ్యాంకు సంస్కరణలు రద్దయ్యేదాకా విద్యారంగంలో UTF నికరంగానే ఈ పోరాటాన్ని మిగిలిన సంఘాలతో కలుపుకుని ఉ- ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళతో పాటు అవసరమైతే తల్లిదండ్రులు కూడా నచ్చజెప్పి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఒక పోరాటాన్ని ఖచ్చితంగా తీసుకుని ప్రభుత్వ పాఠశాల రక్షించుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
వర్ధిల్లాలి ఐక్యోపాధ్యాయ.